ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, అమీర్ శంకరు కోరలే తాలూకా కోంకాంలోని వతన్వాడనే ఊళ్ళో అమీర్ శంకర్ అనే అతను కసాయి జాతికి చెందినవాడైన కమిషనర్ వ్యాపారం చేసేవాడు. బాద్రాలోని అతనికి చాలా పలుకుబడి ఉంది. అతనికి బాబా పాదాల యందు గొప్ప నమ్మకం ఉండేది. అతనికి కీళ్ళవాతం వచ్చింది. దాంతో అతనికి వ్యాపారం మీద విసుగు వచ్చి షిరిడి వెళ్ళి బాబాకు నమస్కరించి తన జబ్బు గురించి పూర్తి వివరాలు చెప్పి ఈ దుఃఖం నుంచి తనను రక్షించమని బాబాను ప్రార్థించాడు. బాబా అతన్ని చావిడిలో ఉండమని ఆదేశించారు. అమీర్ను షిరిడిలోని ఇంకెప్పుడైనా ఉంచితే సుఖంగా ఉండేవాడు, లేకపోతే తన ఊరికి వెళ్ళినా హాయిగా ఉండేవాడు. ఎందుకంటే పూర్తిగా శిథిలమైపోయిన ఆ చావిడిలో ఎక్కడ చూసినా బల్లులు, పాములు, తేళ్లు స్వేచ్ఛగా తిరుగుతుండేవి. అంతేకాకుండా మహావ్యాధి, కుష్ఠరోగులు, కుక్కలు నిత్యం ఉండే చోటును ఉండవలసి రావటము అమీర్ శంకర్కు కష్టంగా ఉండేది. ఇక చావిడి వెనక భాగానికి వస్తే ఆ ప్రాంతమంతా చెత్తా చెదారము, మోకలు లోతుగా గుంటలతో ఉండి హోరుమనే చల్లటి గాలులు, వర్షాధారాలతో ఆ నేలంతా ఎప్పుడూ కీళ్లవాతము ఉన్న వాళ్ళకి అటువంటి చెమ్మగిలిన నేల జబ్బును ఉత్పత్తి చేస్తుంది. కానీ అమీర్కు బాబా ఆజ్ఞనే ఔషధమని గట్టి నమ్మకం. అందుకే అతను ఆ స్థానము వదలలేదు. ద్వారకామాయికి వచ్చి బాబా దర్శనం చేసుకోవడానికి కూడా అతనికి అనుమతి లేదు. అయినప్పటికీ రోజు ఉదయము బాబా చావిడి మీదుగా భిక్షకు వెళ్ళేటప్పుడు, సాయంకాలం చావిడి ఎదురుగా నిలబడినప్పుడు బూటీవాడ చివరి వరకు వెళ్ళి భక్త సమేతంగా తిరిగి ద్వారకామాయికి వచ్చేటప్పుడు సహజంగానే ఎటువంటి ప్రయాస లేకుండా అతనిని బాబా దర్శనము లభించేది. అంతేకాకుండా రోజు విడిచి రోజు బాబా చావిడిలో నిద్రించేవారు కాబట్టి వాళ్ళిద్దరు రాత్రులు ఒకరితో ఒకరు సుఖంగా మాట్లాడుకునేవారు. బయటకు అమీరు ఉంటుందని బందీఖానాలా కనిపెట్టడానికి సాయిబాబా సహవాసం దక్కాలంటే ఎన్ని జన్మల పుణ్యఫలమో కదా. ఆ రకంగా అతను బాబా సాంగిత్వాన్ని 9 నెలలు పూర్తిగా అనుభవించాడు. తర్వాత అతనికి నెమ్మదిగా ఎటువంటి మార్పు లేని ఆ స్థలం మీద ఇసుగు పుట్టింది. ఎంతో నమ్మకము, భక్తి బాబా మీద ఉన్నప్పుడు అతను బాబా ఆజ్ఞ లేకుండా వారికి చెప్పకుండానే ఒక రాత్రికి రాత్రి కోంకాం పారిపోయి ఒక ధర్మశాలను వెళ్ళాడు. అక్కడ ప్రాణాపాయ స్థితిలోని ఉన్న ఒక సాధువు దాహంతో బాధపడుతూ గుక్కెడు మంచినీళ్లు పోయమని అమీర్ శంకర్ను కోరగా జాలితో అమీర్ అతనికి నీరు తాగించాడు. ఆ నీరు తాగగానే ఆ సాధువు చనిపోయాడు. దాంతో అమీర్ భయపడిపోయాడు. ఇప్పుడు అమీర్ వెళ్ళి పోలీసులకు ఆ సాధువు మరణించిన సంగతి చెప్పడం అంటే మొదట సమాచారం తెచ్చినది అతనే కాబట్టి అతనిని సాధువు గురించిన సమాచారము అడుగుతారని భయపడిన అమీరు ఆ సంగతి ఎవ్వరికీ చెప్పకుండానే అక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యాడు. బాబా ఆజ్ఞ లేకుండా షిరిడీ వదిలి తానెంత తప్పు చేశాడో తెలుసుకొని రాత్రికి రాత్రి షిరిడీ ప్రయాణమయ్యాడు. దారంతా బాబా నామజపం చేస్తూ తెల్లవారక ముందే షిరిడీ చేరి ఆపద నుండి తప్పించుకున్నాడు. ఇక ఎప్పుడూ బాబా ఆజ్ఞ మీరనని బాబాను క్షమించమని వేడుకున్నాడు. ఈ సంఘటనతో అతనికి బాబా మీద ఉన్న నమ్మకము దృఢపడింది. త్వరలోనే అతని కీళ్ళవాతం పూర్తిగా నయమైపోయింది. ఇందులో బాబా అతనికి చేసిన వైద్యం ఏమైనా ఉందా? కేవలము బాబా సాహచర్యమే అతని జబ్బు నయం చేసింది. ఈ రకంగా అమీరు చావిడిలోనే ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి బాబా చావిడిలో పడుకుని ఉన్నవారు హఠాత్తుగా లేచి అబ్దుల్తో తన పరుపు మీదకు ఏదో దుష్టప్రాణి వస్తుందని అరిచారు. లాంతరు తీసుకుని అబ్దుల్ పరుపు దగ్గర అంతా వెతికినా ఏమీ కనిపించలేదు. కానీ బాబా మాత్రం జాగ్రత్తగా చూడమని నేల మీద సటకాతో కొడుతూనే ఉన్నారు. అమీర్ శంకర్కు అంతవరకు తనకు బాబాతో ఉన్న సాంగిత్యం వలన బాబా మాటలు, చేసే పనుల ద్వారా బాబా భావమేమిటో గ్రహించగలిగేవాడు. అక్కడే ఉన్న అమీర్కు ఇప్పుడు కూడా బాబా లీలలను చూసి అక్కడకు పాము వచ్చినట్లు బాబా చెప్తున్నారని అర్థమైంది. వెతికి చూసే దిండు దగ్గరలో ఏదో కదులుతున్నట్లు అనిపించి అబ్దుల్ను లాంతరు తెమ్మని చూసేసరికి అక్కడొక్క పాము కనిపించింది. వెంటనే దాన్ని చంపేశారు. ఈ రకంగా బాబా అమీర్ జబ్బు తగ్గించడమే కాకుండా అతని ప్రాణాలను కూడా సకాలంలో హెచ్చరించి కాపాడారు. ఓం సాయిరామ్.